ఏంటి కనీసం మాకు హాయ్ కూడా చెప్పకుండా ఆమె పనిలో ఉంది అని అనుకుంటున్నారా? మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఎల్లీడికి వచ్చిన. నేను ఏ వీడియో పెట్టినా సరే అక్కా పిల్లలు ఎప్పుడు, ఒక కోడలు నీయు, ఒక అల్లుని నీయు, ఇట్లా రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు కదా. చాలా మంది ఎవరన్నా మంచి డాక్టర్ ఉంటే చెప్పండి, మాకు పిల్లలు కావాలి, చాలా ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం, ఇట్లా కూడా కన్సర్న్ కొద్ది క్వశ్చన్స్ వేసేటోళ్ళు ఉన్నారు. ఆర్ అందరికీ పిల్లల గురించి ఏమేమి డౌట్స్ ఉన్నాయో అవన్నీ ఎలా క్లియర్ చేద్దామని వచ్చిన. కన్సర్న్స్ క్లియర్ చేద్దామంటే హాస్పిటల్కి రావాలి కానీ కేఫ్కి ఎందుకు వచ్చిర్రు అని అనుకుంటురా? జనరల్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు నేను క్లారిటీగా పక్కా ఇన్ఫర్మేషన్తోనే ఉండాలి, అందుకోసమే చాలా సర్చ్ చేసినాను అనమాట. సో నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ద్వారా అండ్ అట్లనే నేను గూగుల్ చేసి నేను రివ్యూస్ చూసి కూడా ఒక మేడం ఇక్కడికి పిలుస్తున్నాను అనమాట. So she is none other than Oasis fertility నుంచి దుర్గా మేడం రాబోతున్నారనమాట. సో ఇక్కడికి రాకన్నా ముందే జస్ట్ ఫోన్ కాల్లో నేను చిన్న చిట్చాట్ చేసిన, హాస్పిటల్ అంటే అక్కడ చూస్తారు ఏందో ప్రాబ్లం అనుకుంటారు అంటే ఓకే నేను నిన్ను కంఫర్ట్ చేస్తా, ఫస్ట్ మనం ఇద్దరం కేఫ్లో కలుద్దాం, జనరల్ థింగ్స్ అన్నీ మాట్లాడుకుందాం, దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది నేను నా హాస్పిటల్కి వెళ్ళి డీటెయిల్గా చెప్తా అని చెప్పింది. సో తన కోసమే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో మేడం రాగానే అన్ని క్వశ్చన్స్కి మనం ఇక్కడ అండ్ అట్లనే హాస్పిటల్లో కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. అందరికన్నా ముందు ఫస్ట్ నా నుంచి స్టార్ట్ చేస్తా. నేను ఏ వీడియో పెట్టినా సరే ఎప్పుడు పిల్లల్ని కంటావు, ఏజ్ అయిపోతుంది, ఇట్లా కొంతమంది ఏమో స్వీట్గా మాకు ఒక కోడలు నాలుగు ఇవ్వచ్చు కదా, సో ఇట్లా. సో మీరు చెప్పండి, what is the right time to have a baby?
అంటే దీంట్లో రెండు రకాలుగా ఆలోచించాలి జ్యోతి. ఏంటి అంటే రైట్ టైం అనేది if you really think, are you able to give that time to bring up a child? Me ఎమోషనల్గాను ఫిజికల్గాను మీ స్పేస్లోని మీకు అది కరెక్ట్ టైమా లేదా అనే ఆలోచన చాలా ఇంపార్టెంట్. కానీ మెడికల్గా ఆలోచిస్తే, సైంటిఫిక్గా ఆలోచిస్తే మేమేం చూస్తాము అంటే వన్స్ అ ఉమెన్ ఒక 32, 33 క్రాస్ అయిందనుకోండి, ఎగ్ క్వాలిటీ కానీ ఎగ్ నంబర్స్ అని కొంచెం ర్యాపిడ్గా డిక్రీజ్ అవ్వడం మొదలవుతాయి. అలాంటప్పుడు ఏంటి అని అంటే న్యాచురల్గా ట్రై చేయడం అవ్వకపోవడం, అప్పుడు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి రావడం, ట్రీట్మెంట్స్ తీసుకోవడం, ఇదంతా ఒక పెద్ద ఎమోషనల్ అండ్ ఫిజికల్ బర్డన్ లాగా, జర్నీ లాగా అయిపోతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫర్టిలిటీ డాక్టర్స్కి స్పెషల్గా మీకు చాలా thanks madam. ఎందుకు అంటే మీరు ఎంత అంటే మీ ఎక్స్టెంట్కి వెళ్ళి మీరు ఈ వివరించడం వల్ల ఈ ప్రాసెస్ని అంతా ఈరోజు జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు. 10 years క్రితం ఇట్లా లేకుండే ప్రాసెస్.
కరెక్ట్.
సో ఇట్లా ఫర్టిలిటీ డాక్టర్ అంటే అయ్యో వీళ్ళకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుండే. సో మీరు డీటెయిల్గా చెప్పడం చాలా హెల్ప్ అవుతుంది.
అంటే మీరు కాదు, అసలు హెల్ప్ అనేది మాకంటాను మీలాంటి వాళ్ళు influencers are extremely important in the society nowadays.
వెళ్దాం.
హాయ్ అందరికీ. సో ఇలా నేను ఎక్కడున్నానో తెలుసా? ఓయాసిస్ ఫర్టిలిటీలో ఉన్నాను అనమాట. సో పేరింటనే మీకు అర్థమైపోయింది కదా. ఎస్, ఓయాసిస్ ఫర్టిలిటీలో అన్ని రకాల ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయబడతాయి అనమాట. ఇక్కడ ఐయుఐ, IVF అనేటి చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ చేత చేయబడతాయి. అండ్ ఇక్కడ సక్సెస్ రేట్ కూడా ఎక్కువే. సో ఇక్కడ ఏమేమి చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది ఇప్పుడు చూడండి. న్యాచురల్ కన్సీవింగ్ తర్వాత ఒకవేళ అవ్వకపోతే what are the
process. So ఇప్పుడు ఏంటంటే, నేను పొద్దున్న మాట్లాడుతున్నట్టు అట్లీస్ట్ వన్ ఇయర్ వరకు మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఉండి ఇంటర్కోర్స్ సరైన టైంకి అవుతుంది అనుకుంటే వన్ ఇయర్ వరకు మీరు ట్రై చేయాలి. వన్ ఇయర్ ఎవరికి వెయిట్ చేయకూడదు అంటే, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అనుకోమ్మా, మనం వెయిట్ చేయడంలో అర్థం లేదు కదా, ఎందుకంటే ఓవ్యులేషన్ అవ్వదు.
అనవదు
సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, లేకపోతే ఇంటర్కోర్స్లోని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు ముందే వస్తే then we'll be able to help you in these two aspects and then you can try natural కదా.
natural. Okay,
సో ఫస్ట్ స్టెప్ అది.
న్యాచురల్.
సెకండ్ స్టెప్ ఏంటంటే, ఇప్పుడు వన్ ఇయర్ ట్రై చేశారు, లేకపోతే మన పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, ఇంటర్కోర్స్ సరిగ్గా అవ్వట్లేదంటే అప్పుడు మేము టెస్ట్ చేస్తాం.
ఐవీఎఫ్కి ఇన్ని సైకిల్స్ అని ఏమన్నా ఉంటుందా మేడం?
ఐవీఎఫ్. ఇప్పుడు ఐవీఎఫ్లో ఏంటి అంటే అమ్మా, ఇప్పుడు ఒక సైకిల్ అనుకో, ఐవీఎఫ్లోని the success rate is around 40%.
40. Oh,
So ఇప్పుడు ఫస్ట్ సైకిల్లో అవ్వలేదు, ఎందుకు అవ్వలేదని అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్. ఒకటి అవ్వలేదు, రెండోది వెళ్ళిపోదాం, రెండోది అవ్వలేదు, మూడోది వెళ్ళిపోవడం కాదు. Assessment as to why the first cycle failed. అక్కడ ఎగ్ ప్రాబ్లమా, స్పర్మ్ ప్రాబ్లమా, యూట్రసా, ఏంటి, ఎన్వైరన్మెంటా, ఇమ్యూనిటీ ఇష్యూసా, బ్లడ్లోని ఫ్యాక్టర్స్లో ఏమైనా తక్కువ ఉందా, హార్మోన్స్ తక్కువ ఉందా, ఏది అనేది చాలా ఇంపార్టెంట్ అనాలిసిస్ అవుతుంది నాన్న.
సో ఎవ్రీ సైకిల్ మీరు రెక్టిఫై చేసుకుంటూ పోతారు.
అబ్సల్యూట్లీ. సో ఇప్పుడు ఫస్ట్ సైకిల్లోని మనకి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది.
40% వరకు.
సో సెకండ్ సైకిల్లోని we try and rectify whatever has been correct.
minor Trigger అన్నీ క్లియర్ చేస్తాం.
సెకండ్ సైకిల్లో కూడా అవ్వకపోతే then we have other specialized treatments అనమాట beyond IVF ICSI, that is PGT. అసలు ఎంబ్రియోస్లో చూడటానికే కదా నేను చెప్తున్నాను మంచి గ్రేడో పూర్ గ్రేడో అని, కానీ దాంట్లో లోపల జీన్స్ తెలియదు కదా మనకి.
మార్నింగ్ చెప్పినట్టు
చూస్తే we can grade it, కానీ లోపల జీన్స్ ఎలాగున్నాయి అనేది మనం we have to test to understand అనమాట.
ఏదైనా సరే ఒకవేళ మీరు ఎంత అంటే ఇట్లా చెప్పకూడదు, బట్ చెప్పాల్సింది ఏంటంటే మీకు ఎన్ని కమిట్మెంట్స్ ఉన్నా, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా, ఒకవేళ మీరు హెల్దీ బేబీ కావాలంటే before 35, 36 is the ideal age for both men and
In fact for women less than 33.
ఇంకా లాస్ట్ అంటే ఇంకా 35. సో చూసుకోండి మరి.
ఇప్పుడు ఇంకోటి చాలా ఇంపార్టెంట్, ఓఎస్ఎస్లోని ఎందుకు మేము ఇంత స్పెసిఫిక్గాను క్వాలిటీ అంటామంటే, ఇప్పుడు చాలామందికి ఏమనుకుంటారు, IVF చేయించుకుంటే మా స్పర్మే చేస్తారా, డోనర్ వాడతారా, ఏదో అనేది difference.
మా స్పర్మ్
Every process is double identified అనమాట. సో ఐవీఎఫ్ బేబీస్కి మనం సిజేరియన్స్ చేయాలా లేకపోతే
ఇది ఒక పెద్ద క్వశ్చన్. నార్మల్ డెలివరీ అవుతుందా ఐవీఎఫ్ వాళ్ళకి?
Pregnancy దాటిన ఈ the whole process of pregnancy is exactly like a natural pregnancy.
ఒకవేళ బై ఛాన్స్ ట్విన్స్ అయితే న్యాచురల్గా ఉంటారా, మన జీన్సే వస్తాయా, హెల్దీగా ఉంటారా?
ఇప్పుడు న్యాచురల్గా కూడా మీరు చూస్తారు, కొంతమంది ఫ్యామిలీస్లోని ట్విన్స్ పుడతారు.
పుడతారు.
వాళ్ళకి ఎలాగ Pregnancy ప్రాబ్లమ్స్ ఉంటాయో వీళ్ళకి కూడా సేమే. ఐవీఎఫ్ బేబీస్ కాబట్టి వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అయితే కాదమ్మా.
ఏ కండిషన్ అయితే ఇంకా మనం ఐవీఎఫ్ చేయలేము అని అంటారు? ఏజ్ రీత్యానా?
అంటే మాకు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలోనే మనకి ఏఆర్టీ గైడ్ లైన్స్ అని వచ్చాయమ్మా. సో ఇప్పుడు ఒక లేడీ 50 దాటితే, లేకపోతే ఒక మ్యాన్ 55 దాటితే మనం ట్రీట్మెంట్స్ చేయకూడదు.
అండ్ ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ అయిందనుకోండి మేడం, సెకండ్ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఓ absolutely లేదు, సెకండ్ది నార్మల్ అవ్వచ్చు, కానీ మీకు చెప్పినట్టు ఐవీఎఫ్ ట్యూబ్స్ ఓపెన్ ఉండాలా, స్పర్మ్ క్వాలిటీ ఉండాలా, ఎగ్స్ బాగుండాలా.
Are second ఐవీఎఫ్కి వెళ్ళొచ్చా? ఏం ప్రాబ్లమ్స్ లేకపోతే.
అప్పుడు ఐవీఎఫ్ చేస్తే కొంతమంది ఆ అన్ఎక్స్ప్లెయిన్డ్కి మనకి ఎగ్జామ్ మనకి రీజన్స్ కూడా తెలుస్తాయి.
IVF painful madam?
ఇప్పుడు పెయిన్ఫుల్ అనేది మీకు చెప్పినట్టు it's only the injections నాన్న.
వేసేటప్పుడు అనస్థేషియా ఇస్తారు, వేసేటప్పుడు
వేసేటప్పుడు ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు ఐవీఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అంతే అలాగే
స్పర్మ్ ఇన్సర్ట్ చేసి, సో ఇన్సర్ట్ చేసేటప్పుడు కూడా పెయిన్ఫుల్.
అస్సలు స్కాన్ ఎలాగుంటుందో అలాగే ఉంటుందమ్మా.
మనం జనరల్గా మాట్లాడుకున్నాం కదా, ఈ రోజు కూడా pregnancy test మార్నింగ్ చూసిన తర్వాత మీకు ఫుల్ ఎనర్జీ వస్తుందని.
కరెక్ట్,
సో లైక్ అట్లనే ఈ వీడియో చూసి చాలా మందికి హెల్ప్ఫుల్ అయ్యి కింద నాకు వీడియో కింద కమెంట్స్ అయితే నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మీలాగే. లైక్ నేను ఓఎస్ఎస్కి వచ్చి దుర్గా గారి దగ్గర ఆయన వేరే అదర్ బ్రాంచ్లో చూపించుకొని కన్సీవ్ అయినంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. సో మేడంకి Pregnancy రిజల్ట్ హ్యాపీని ఇస్తుంది, డైలీ డోస్ అనమాట. సో ఈ వీడియో వల్ల మీరందరూ వచ్చి చూపించుకొని కన్సీవ్ అయినా అని కింద కామెంట్ చేస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. వీలైతే మేడంకి ఫార్వర్డ్ చేస్తాను, అది ఇండైరెక్ట్ వేలో మళ్ళీ మీకే వచ్చేస్తుంది.
నిజంగా తప్పకుండా. సో ఏం క్వశ్చన్స్ ఉన్నా, ఏం డౌట్స్ ఉన్నానో అది మనలో మనసులో పెట్టుకొని లేకపోతే లుకింగ్ అట్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఉండడం కరెక్ట్ కాదు. This is the age of information. Meet a specialist, meet the doctor, get the right advice for you. ఇక్కడే right doctor, right centre, right results
Already 80% IUI ఐవీఎఫ్ని నార్మల్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. మిగతా 20%కి కూడా మన వీడియో ద్వారా ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
రావాలా.
మీ 100% రిజల్ట్ లాగే మా 100% హోప్ కూడా బిల్డ్ అవుతుంది ఓయాసిస్ మీద.
తప్పు.
మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు వీళ్ళని వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. ఓయాసిస్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా కింద స్క్రీన్ మీద అండ్ అట్లనే డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తా. సో వచ్చి హ్యాపీగా చూపించుకొని మీ అందరికీ పిల్లలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Thank you.